Hi friends, welcome to arabic నేర్చుకోండి తేలుగులో 21th class. Friends, మనం ఈరోజు అరబిక్లో కొన్ని కొత్త పదాలు ఎలా ప్రొనౌన్స్ చేయాలని తెలుసుకుందాం. అవి ఏంటంటే, నాకు ఆకలిగా ఉంది, నాకు ఒంట్లో బాగోలేదు, వ్రాసి తీసుకురండి, నేను అతనికి డబ్బులు ఇవ్వాలా వద్దా, నాకు కావాలి, నాకు వద్దు, నా దగ్గర ఉంది, నా దగ్గర లేదు, అతను ఆమె. అతను ఆమె అనేది నేను గతంలో కూడా చెప్పాను, కానీ కొందరు ఫ్రెండ్స్ మళ్ళీ మళ్ళీ కామెంట్ చేస్తున్నారు, అందుకోసమే మళ్ళీ ఈసారి కూడా చెప్తున్నాను. నాకు ఆకలిగా ఉంది, అన జవాన్. అన అంటే నేను, జవాన్ అంటే ఆకలి, ఆకలిగా ఉంది అనడాన్ని జవాన్ అంటారు. ఇలా కాకుండా కొందరు అన ఏబి అఖిల్, నేను భోజనం చేయాలి, నేను భోజనం చేయాలనుకుంటున్నాను అని కూడా చెప్తారు. అంటే అన ఏబి అఖిల్ అని కూడా చెప్పొచ్చు. నాకు ఒంట్లో బాగోలేదు, అన తాబాన్. అన అంటే నేను, తాబాన్ అంటే బాగోలేదు, అంటే ఒంట్లో బాగోలేదు అని అర్థము. చూడండి, మీరు ఎవరికైనా చెప్పాలి అన తాబాన్, అన ఏబిరో మస్తిస్వ, నేను నాకు ఒంట్లో బాగోలేదు, నేను హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటున్నాను, నాకు ఒంట్లో బాగోలేదు, అన తాబాన్. అన తాబాన్ అంటే నాకు ఒంట్లో బాగోలేదు అని అర్థం. వ్రాసి తీసుకుని రండి, సజ్జల్ జీబీ. సజ్జల్ అంటే వ్రాయడం అని, జీబ్ అంటే తీసుకుని రండి అర్థము. చూడండి, వర్క్ సైట్లో మనకి చాలాసార్లు వినే ఉంటాం మనం, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు రాసి తీసుకురండి అని చెప్తారు. లేదంటే రాసి ఇవ్వండి అంటారు. సజ్జల్ ఆతిన్ అంటే రాసి ఇవ్వండి అని అర్థం. సజ్జల్ ఆతిన్ అంటే రాసి ఇవ్వండి అని అర్థం. సజ్జల్ జీబ్ అంటే రాసి తీసుకురండి అని అర్థము. సజ్జల్ జీబ్. నేను అతనికి డబ్బులు ఇవ్వాలా వద్దా? హనా హువా ఫ్లూస్ యాతి అల్ మాయాతి. అన అంటే నేను, హువా అంటే అతను, ఫ్లూస్ అంటే డబ్బులు, యాతి ఇవ్వడం, అల్ మాయాతి వద్దా, ఇవ్వాలా వద్దా. ఇది ఆల్రెడీ మన గతంలో కొంత ఫ్రెండ్స్ కామెంట్ చేశారు ఈ పదం గురించి చెప్పమని చెప్పి, వాళ్ళకి నేను కామెంట్లు చెప్పాను, అందుకోసం నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. నేను అతనికి డబ్బులు ఇవ్వాలా వద్దా? హనా హువా ఫ్లూస్ యాతి అల్ మాయాతి. నాకు కావాలి. నాకు అంటే అన, అన అంటే నాకు, ఏబి, ఏబి అంటే కావాలని అర్థము. నాకు కావాలి, మీరు ఏదైనా అడగచ్చు. అన ఏబి సిఆరా, నాకు కారు కావాలి. అన ఏబి ఫ్లూస్, నాకు డబ్బులు కావాలి. అన ఏబి ఇజాజా, నాకు సెలవు కావాలి. మీరు ఏ విధంగా అయినా వాడొచ్చు ఈ పదాన్ని. నాకు వద్దు, అన మా ఏబి. అన అంటే నాకు, మా ఏబి అంటే వద్దు అని అర్థము. మీ ఫ్రెండ్స్ కానీ మీకు మీ సుపీరియర్స్ కానీ ఎవరైనా మీరు తీసుకోండి అని చెప్పారనుకోండి, మీకు వద్దు, మీకు తీసుకోవాలని ఉద్దేశం లేకపోతే నాన్న మా ఏబి, అయినా మా ఏబి అంటే నాకు వద్దు అని అర్థం. ఈ విధంగా ఈ పదం. నా దగ్గర ఉంది, అన అయింది.
ఇది స్పీడ్గా చెప్పాలంటే అనా ఇంది అంటే నా దగ్గర ఉందని. నార్మల్గా పదం పదం విడదీసి చెప్పాలంటే అనాఫీ ఇంది, ఎనాఫీ నా దగ్గర ఉంది. ఇది కాకుండా స్పీడ్గా చెప్పాలి అనా ఇంది నా దగ్గర ఉంది, మాఫీ ముష్కిల్ అనా ఇంది నా దగ్గర ఉంది, నో ప్రాబ్లం అని చెప్పచ్చు. నా దగ్గర లేదు అన మాయింది, నా దగ్గర లేదు అన మాయింది అని చెప్పచ్చు. ఎవరైనా మీ దగ్గర ఏదైనా ఉందా అని అడిగారంటే వాళ్ళకి మీరు సమాధానం చెప్పాలి, అన మాయింది నా దగ్గర లేదు. మీ దగ్గర ఫోన్ లేదు, టెలిఫోన్ అన మాయింది, నా దగ్గర ఫోన్ లేదు అన మాయింది అని చెప్పచ్చు. అతను అని చెప్పాలంటే అరబీలో హువా, హువా అతను అని చెప్పచ్చు. అతను డబ్బులు తీసుకొచ్చాడు, హువా జీబ్ ఫ్లూస్, హువా జీ ఫ్లూస్ అతను డబ్బులు తీసుకొచ్చాడు. అతను అని ఫైండ్ అవుట్ చేసి చెప్పాలంటే హువా, హువా అని చెప్పచ్చు. ఆమె, ఆమెని లేడీస్ని అంటారు. ఆమె అంటే చెప్పాలంటే హియా. ఏ ఆమె డబ్బులు తీసుకొచ్చింది అని చెప్పాలంటే హియా జీబ్ ఫ్లూస్, హియా జీబ్ ఫ్లూస్ ఆమె డబ్బులు తీసుకొచ్చింది. లేడీస్ని ఫైండ్ అవుట్ చేసి చెప్పాలి అంటే ఆమె, హియా, హియా అని అంటారు అరబీలో. ఓకే ఫ్రెండ్స్ మరి మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్, మీరు మన తెలుగు వాళ్ళందరికీ అందే విధంగా నా వీడియోస్ని షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ ఎందుకు చేయమంటున్నానంటే నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తే మీకు మీ మొబైల్లో మెసేజ్ వస్తుంది, నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ వస్తుంది మీకు, అందుకోసం మాత్రమే. ఫ్రెండ్స్, మన తెలుగు వాళ్ళకి అందే విధంగా నా వీడియోస్ని షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనం మళ్ళీ కలుద్దాం. Bye bye.